జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ నమ్మిక చెప్పిన దేవుడి కార్యమును చూద్దువు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మనం నూతన సంవత్సరానికి దగ్గర పడుతున్నాం మరి, కాబట్టి సిద్ధపాటు కలిగి ఉండాలి. బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, అనేకుల కొరకు ప్రార్థన చేయండి. మరి చాలామంది ప్రయాణాల్లో చాలా ప్రమాదాల్లో చిక్కుకుంటున్నారు. మరి ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలని, ముఖ్యంగా మరి ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు అవమానంగా ప్రవర్తించిన వారు కూడా ఉన్నారు. దేవుడికి మహిమకరంగా క్రిస్మస్ వేడుకలు చేసుకోవాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త 4వ అధ్యాయం 50 నుండి 51 వచనాలండి. యేసు అతనితో, ఎల్లుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పుగా అతడు నమ్మి వెళ్ళిపోను. అతడు వెళుతూ ఉండగానే దారిలో అతడు దాసుడు దారిలో ఎదురవ్వి అతడు కుమారుడు బ్రతికాడని అతడితో చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఈ వ్యక్తి వచ్చిన వ్యక్తి ఎవరంటే ప్రభుత్వం అధికారి. అంటే సపోజ్ మనకి మన పాలన చేస్తున్నవారు, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి వారు, లేదా జగను వారు లాంటి వారు, ఎవరు అధికారంలో ఉన్నారో వారు, అతను లాంటి వ్యక్తి యేసయ్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి తన కుమారు దగ్గరికి వచ్చి ఇతడు ముట్టి ఇతను ప్రార్థించగా నా కుమారు లేచి కూర్చుంటాడు, బ్రతుకుతాడని ఒక ఆశతో అక్కడికి మరి వచ్చాడని అనుకోవచ్చు. అతడు ఆ ఉద్దేశంతో అక్కడికి వచ్చాడు. వచ్చి యేసయ్యకి చెప్పారు. అయితే ఒకటే మాట చెప్పాడు యేసయ్య, నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పడం. ఆయనేమో వేరే ఉద్దేశంతో వచ్చారు. ఎప్పుడైతే చివరి మాట ఈయన ఎలా చెప్పారో నమ్మాడండి.
ఆయన పలికాడు కదా, ఆయన పలికిని బట్టి నా కుమారుడు బ్రతికే ఉంటాడు. సందేశించలేదండి. మళ్ళీ మారు మాట కూడా ఈ అధికారంలో ఉన్న వ్యక్తి కూడా మారు మాట ఆడ చెప్పలేదు. అక్కడ మీరు మా ఇంటికి రావాలండి, నా కుర్రోడు నెత్తి మీద చేయి పెట్టాలి, అప్పుడు బ్రతుకుతారు రండి అన్నది కూడా అతను ఉద్దేశం కలిగి వచ్చాడు. కానీ అక్కడికి వచ్చాక ఆయన ఉద్దేశాలు కూడా మారిపోయినాయండి. మాట పట్టుకుని నమ్మాడండి. ఆయన మాట సెలవిచ్చాడు కదా, బ్రతికే ఉంటాడు నా కుమారుడని. హల్లెలూయా. అతడు సందేశించకుండా ఆ మాట తీసుకుని నమ్మాడు చూడండి. ఆ నమ్మక చెప్పని దేవుడి కార్యమును చూశాడండి. హల్లెలూయా. సందేశించి ఉంటే ఒకవేళ కార్యం చూడపోను. చూడండి, ఇంకా మీరు ఇంకా చూడండి, కింద చదవండి. తన దాసుడు మార్గం మధ్యలోని ఎదురవి నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని యజమానుడితో దాసుడు చెప్పాడంట. అయితే అక్కడ చెప్తాడు కదండి, ఏ టయానికి బ్రతికాడు అతడు అని అడుగుతాడు. నిన్న మధ్యాహ్నం 1 గంటకే అని చెప్పగానే యేసుప్రభు చెప్పిన టైము కరెక్ట్గా అదే సమయంగా బాబు బ్రతికి ఉంటాడండి. హల్లెలూయా. దేవుడు మాటను మనం నమ్మాలండి. మనం అందరం గతించే సంవత్సరంలో వాగ్దానాలు తీసుకున్నారు కదా, ఎంతమంది మీరు నమ్మారు? నమ్మకి చెప్పని మీకు జరిగినాయా? జరగకపోతే మీ సందేహాన్ని బట్టి అవి కొంచెం దూరం అవ్వచ్చు, లేదా మీ క్రియలను బట్టి కొంచెం అది మీకు దూరం అవ్వచ్చు. కానీ ఈ సంవత్సరం అయినా సరే నూతన సంవత్సరం దేవుడు నెరవేరుస్తాడు. మీరు దేవుడికి సమీపంగా ఉండాలి. ఈ అధికారి ఎప్పుడు కూడా దేవుడు మాట విన్నాడేమో కానీ ఆ కానోట ఈ నోట ఆయన ప్రార్థించిన వాడు కూడా కాదు. ఒక అన్యుడనే వస్తుంది. చూడండి, పెద్ద అధిపతి, ఒక నాయకుడు, అంటే ఆ దేశాన్ని పాలించిన వ్యక్తి. అతడు తన కుమారు చావు బతుకులు ఉన్నప్పుడు ఒకవేళ అతని పనివారు ఎవరైనా చెప్పుండొచ్చు, అయ్యా మీరు వేడకండి, మన ఊర్లో యేసుక్రీస్తు వారు ఉన్నారు ప్రభు, అతను చచ్చిన వారిని లేపుతున్నారు, సో గుడ్డు వారిని స్వస్థపరుస్తున్నారు, ఆయన గొప్ప దేవుడు కుమారుడని గొప్పని విని ఉండొచ్చు. ఆ విన్న ఇక్కడికి రావచ్చు అతడు. చూసారండి, దేవుడు ఎవరినకైనా కార్యం చేస్తాడండి, వారు వీరు అని ఉండదండి. ఏంటి, మన విశ్వాసాన్ని పెట్టే దేవుడి కార్యం చూస్తాం, మన నమ్మిక చెప్పని. కానీ నమ్మాలి కదా, ముందు మనం నమ్మి విశ్వసించాలి. సందేశించిన వాడు గాలికి రేకపోతాడు, విశ్వసించిన వాడు దేవుడి కార్యాలు అద్భుతంగా చూడగలుగుతాడండి. హల్లెలూయా. నీవు దేవుడి వాక్యముతోని వాగ్దానాలతోని నీ విశ్వాసాన్ని కలిపినప్పుడే అది ఆ సమయానికి జరుగుతుంది. ఆయన వాగ్దానం ఇచ్చినప్పుడే జరిగిపోద్ది అది. కానీ నువ్వు సందేశించడం వల్ల అది ఏమైందంటే దూరం అవుద్ది అన్నమాట. సందేశాన్ని నీ హృదయంలోకి రానివ్వకు.
రానివ్వకుండా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరాలంటే, దేవుడు మాట చొప్పున జరగాలంటే వెంటనే ఆ వాగ్దానం పొందుకున్న వెంటనే ప్రభా సందేహం రాకుండా, ఇది నాకు దూరం అవ్వకుండా నీ చిత్తములో నువ్వు అనుకున్న గడియములో నాకు ఇది జరగాల ప్రభా అని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తర్వాతే అది నీవు జరుగుతుంది, పొందుతుంది కూడా, నీవు పొందుకుంటావు కూడా. హల్లెలూయా. అపవాది ఇలా నీ హృదయంలో గలిబిలి చేయొచ్చు. ఇది ఎంతకాలం పడుతుంది, ఇది నేను పొందుకునే సమయంలో ఎటువంటి చెడులో పడిపోతాను, ఇది నా సొంతం అవుతుందా, ఎటు వెళ్తాను అన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి చాలామందికి. ఇలాంటి ఆలోచనల నుంచి పక్కకు పెట్టి నా ప్రభు చిత్తమే నా జీవితంలో జరుగుతుంది, నా ప్రభు మాటను బట్టి నా జీవితంలో నెరవేరుతుంది, ఆయనే చూసుకుంటాడు అని మనం ఇలా విశ్వాసమైన మాటలు పలకాలండి. మన మాట, మన ఆలోచన కూడా ఏంటంటే హృదయము ఏది నిండుతుందో నోటి మాట కూడా అదే వస్తుందంట. నీ మైండ్ అంతా ప్రభు మాట మీద విశ్వసించి ఉంటే నీ నోటి మాట కూడా ఆ మాటలే పలుకుతూ ఉంటాయండి. పలుకుతున్నామా అలాంటి మాటలు? మన పిల్లల విషయంలో, మన కుటుంబ సభ్యుల విషయంలో, నీ జీవితం విషయంలో, లేదని ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు వారు నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వు పలికే మాటలు ఎలా ఉంటున్నాయి? మాట కూడా ఎలా ఉంటుందండి? నీ మాట చెప్పని కూడా జరుగుతుంది, నమ్మికి చెప్పని జరుగుతుంది. చూడండి, అంతేకాదండి, మార్తా మరియా ఉన్నారండి. లాజరు చనిపోయారు, 4 దినాలైంది. కానీ దేవుడు ఏమంటాడు? ఇది దేవుడు మహిమపరచడం కొరకు వచ్చింది, లాజరు చనిపోవడానికి కొరకు కదా రాలేదు, దేవుడు మహిమపరచడమే. లాజరు 4 దినాలు అయిపోయిన వ్యక్తి, మరి మార్త నమ్మలేదు, మరియ విశ్వసించింది. మరియ విశ్వసించింది. విశ్వాసం పెట్టి తన తమ్ముడు బ్రతకడం చూసింది, తన చూడడం కాదు. నేటికి మనం చెప్పుకుంటున్నాం ఆ కార్యం విషయంలో కదండి. బ్రతికాడు. ఆ రోజు బ్రతికి తర్వాత చనిపోవచ్చు లాజరు, కానీ నేటికి తన సాక్ష్యం బ్రతికే ఉందండి. హల్లెలూయా. దేవుడి కార్యాలు గొప్ప. తన నమ్మిక చెప్పిన కార్యము జరుగును అన్నా చూడండి, తనకి పెళ్ళై చాలా కాలం అయింది, పిల్లలు లేరు. పిల్లలు లేకపోయినప్పటికీ తను చూటుబోటు మాటలన్నీ తట్టుకుంది. కానీ ఒకానొక దినం వచ్చినప్పుడు ఆ మాటలు తట్టుకోలేక దేవుడు పాదాల చెంతకు చేరిపోయి కన్నీరు విడిచిందండి. ఎవ్వరికి చెప్పుకోలేదు తన బాధ. ప్రభు చెంతకు చేరిపోయి కన్నీరు విడిస్తే అక్కడ ఏలియా అని యాజకుడు ఉంటే యాజకుడు ద్వారాగా దేవుడు మాట్లాడి తనకి కార్యం చేశాడు. తన నమ్మింది, నమ్మికి చెప్పిన తన ఆనాటినే గర్భాన్ని ధరించిందండి. దేవుడు గొప్ప సమయాలను ఇచ్చాడండి. ఆమెకి ఇచ్చిన తర్వాత ఆరుగురు పిల్లలు పుట్టారు.
ఆడపిల్లలు మగపిల్లలు 6 పుట్టారు. కానీ వేరెక్కడ కూడా మరి జీవం గ్రంథంలో కనబడరు. కానీ మనకి 6 పిల్లలు పుట్టారని మాత్రం అన్నాకి ఉంటుంది అండి. చూడండి, దేవుడు గొప్ప సమూయేలుని ఇచ్చాడండి. నమ్మికి చొప్పున జరిగిందండి ఆ కార్యం. నమ్మాడండి దావీదు, నా దేవుడు నన్ను అభిషేకించాడు, ఎన్ని వచ్చినా ఏది చేసినా ఆయన చిత్తమే నాలో జరుగుతుంది. కాబట్టి రాజు అయ్యాడండి. తన రాజు అయిన ప్రభువుకు మాత్రం దాసుడిగా జీవించాడండి. అంత గొప్ప దేవుడని మన దేవుడు. ఆయన మాట సెలవిస్తే చాలు మనకి అద్భుతాలు జరిగితే. చూడండి, ఒక వ్యక్తి శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చి నా దాసుడు చావు బ్రతుకులో ఉన్నాడు అంటే తన పనివాడు కోసం యజమానుడు మరొక యజమాను దగ్గరికి వచ్చి నా దాసుడు చావు బతుకులో ఉన్నాడు, నీ మాట సెలవివి, నువ్వు నా గుమ్మం దగ్గర రావడానికి కూడా నేను అర్హుని కాదని చెప్తాడు. అతడు కూడా ఒక అన్యుడేనండి. అన్యుడంటే నింత గొప్ప విశ్వాసను నేను మీలో నేను చూడలేదని చెప్తాడు దేవుడు. అతన్ని ఘనపరిచి మాట సెలవిస్తే ఆ దాసుడు బ్రతుకుతాడండి. హల్లెలూయా. ఆయన మాట నమ్మకం పెట్టి జరుగుతుంది. చూడండి, శిష్యుల దగ్గరికి ఒక వ్యక్తిని తీసుకొస్తాడు. చిన్నతనం నుంచి కూడా పరీక్షలు ఒక దయ్యం కలిగి ఉంటాడు. శిష్యులు జరగలేదు అది. కానీ యేసయ్య వచ్చి గద్దింపగా అది దయ్యం విడిచిపెట్టిపోతుందండి. అతను నమ్మాడు. శిష్యులు దగ్గరికి తీసుకొచ్చాను, అయ్యో శిష్యులు ఉన్నారు శిష్యులు ఉన్నారు, అతను సందేశించి ఉండొచ్చు. ఆ సందేహమును బట్టి అతను ఆ కార్యం చూడకపోవచ్చు. యేసయ్య రాగానే ఇదిగో ఇతను చెయ్యి పెట్టకనే నా కొడుకు దెయ్యము పోతాది, స్వస్థ పొందుకుంటుందని నమ్మాడు. వెంటనే కార్యం చేశాడు. అప్పుడు కూడా దేవుడు చెప్తాడు, ఇది ఎలా సాధ్యమైంది ప్రభువా, మేము ప్రార్థించాం, మేము ఈ కార్యం చూడలేకపోయామంటే అది ప్రార్థన వలనే జరుగునండి. నమ్మకానికి జోడేంటండి? ప్రార్థన. నువ్వు దేవుడు వాగ్దానం పొందుకుంటే ప్రార్థించు, దేవుడి కార్యం కూడా నువ్వు చూస్తావు. ఆయన మాటకి నీ విశ్వాసాన్ని జోడేయాలి. ఆ విశ్వాసాన్ని బలపడడానికి ప్రార్థన జోడేయాలి. హల్లెలూయా. ఆయన వాగ్దానాన్ని నేను నమ్ము, ఆయన నమ్మి నువ్వు ప్రకటించు. నాకు మార్గం మధ్యనే దేవుడు సిద్ధపరిచాడని నీ విశ్వాసం. నీ జీవితం అంతట్లో కూడా ఆయన మాటే నీ జీవితంలో నెరవేరుస్తుంది. ఆయన మాటే చివరి మాట. కాబట్టి నువ్వు ఆయన మాట చెప్పుకొని నువ్వు విశ్వాసిస్తూ నువ్వు కొనసాగినప్పుడే ఆయన కార్యాలు నువ్వు చూస్తావు. మరి ఎన్ని రోజులు అలా ఉన్నావో లేదో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకొని ఈరోజే విశ్వసించి ప్రార్థించి పొందుకుంటావా దేవుడి కార్యాలు? ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.